మహబూబ్ నగర్లో C M Revanth road show, Vamshichander Reddy nomination కార్యక్రమానికి హాజరు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి ఢోకా లేదు, ఐదేళ్లు పూర్తిగా అధికారంలో ఉంటామన్న భట్టి. హామీలు అమలు చేయని కాంగ్రెస్ కు ఓట్లు అడిగే హక్కు లేదు, బీఆర్ఎస్ కు డిపాజిట్లు కూడా దక్కవన్న కిషన్ రెడ్డి. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల కోలాహలం, నామినేషన్లు దాఖలు చేస్తున్న అభ్యర్థులు. భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డిపై కేసు, తుర్కయంచాల్లో ప్లాట్ కబ్జా చేశారని మహిళ ఫిర్యాదు. యాదాద్రి జిల్లా చౌటుప్పల్లో భారీ అగ్ని ప్రమాదం, ప్లాస్టిక్ గోడాంలో చెలరేగిన మంటలు. కాంగ్రెస్ వి ఓటు బ్యాంకు రాజకీయాలు, ఉత్తరప్రదేశ్ ప్రచారంలో మోదీ విమర్శలు. గాంధీనగర్ లోక్సభ స్థానానికి అమిత్ షా నామినేషన్, నాలుగు వందల సీట్లతో బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని ధీమా. కొనసాగుతున్న సార్వత్రిక ఎన్నికల పోలింగ్, పోలింగ్లో ఉత్సాహంగా పాల్గొంటున్న ఓటర్లు. మరోసారి రౌస్ అవెన్యూ కోర్టును ఆశ్రయించిన Kejriwal, జైల్లో ఇన్సులిన్ అందించాలని పిటిషన్. కర్ణాటకలో ఏబీవీపీ ఆందోళన, హుబ్లీలో విద్యార్థి హత్యపై నిరసన. తెలుగు రాష్ట్రాల్లో దడ పుట్టిస్తున్న భానుడు, ఎండల తీవ్రతకు అల్లాడుతున్న జనం.